హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఆ రోజు ఏం జరిగిందో ఈ రోజు నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్ర ఎలా కోమలేకి వెళ్ళాడు అనే విషయాన్ని మొత్తాన్ని కూడా ఇక గోరింటాకు పిన్నికి చెప్తూ ఉంటుంది. కేపీ శరత్చంద్ర దగ్గరికి వచ్చి అపూర్వ శోభాచంద్ర ప్రాణాలు తీసేసింది అన్న నిజాన్ని డ్రైవర్ నాగరాజుతో సహా నిరూపించి ఉంటాడు. కానీ కృష్ణప్రసాద్ మాటలు నమ్మకుండా శరత్చంద్ర అయితే కృష్ణప్రసాద్ని అక్కడి నుండి తరిమేసి ఉంటాడు. తర్వాతేమో అపూర్వ అక్కడికి వచ్చేసరికి ఇక శరత్చంద్ర తలకి గాయమై రక్తం కారుతూ చేతిలో రివాల్వర్ కూడా ఉంటుంది. ఇక శరత్చంద్ర స్పృహ లేకుండా అలా సోఫాలో పడిపోయి ఉంటాడు. కాఫీ టేబుల్ పైన సూసైడ్ లెటర్ కూడా ఉంటుంది. ఇక అపూర్వ అయితే అలా గెస్ట్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇవ్వగానే అలా శరత్చంద్ర పడిపోవడం దూరం నుండి గమనించిన అపూర్వ అయితే, బావా ఏమైంది బావా, కళ్ళు తెరువు బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే టేబుల్ పైన ఉన్న లెటర్ని చేతిలోకి తీసుకొని ఇక అపూర్వ చదువుతూ ఉంటుంది. భూమిని నేను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకున్నాను, అలాంటి భూమి నన్ను వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి నేను ఒకవైపు బాధపడుతూ ఉంటే నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నువ్వు అంటే అపూర్వ నన్ను ఇంతలా మోసం చేస్తావా? నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా శోభాచంద్ర ప్రాణాల్ని నువ్వే తీసేస్తావా? అందుకే నిన్నేమి అనలేక నేను ఇలా చచ్చిపోతున్నాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆ లెటర్లో రాసి పెట్టి ఉంటాడు. ఇక అది చదివిన తర్వాత అపూర్వ అయితే చేతిలో నుండి ఆ లెటర్ కింద పడేసి శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా నేను కావాలని అక్కని చంపలేదు బావా, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా చిన్నప్పటి నుండి ప్రేమించాను బావా, నిన్ను నా సొంతం చేసుకోవాలని చెప్పే నేను శోభాచంద్ర అక్కని చంపాను బావా, అక్క పైన కోపంతో కాదు బావా, ఎందుకు బావా ఇలా ప్రాణాలు తీసుకున్నావు అని చెప్పేసి ఇక అపూర్వ తన నోటితోనే ఇక శరత్చంద్రకి నిజాలన్నింటినీ కూడా చెప్పేస్తుంది. తర్వాతేమో అప్పటి వరకు స్పృహ లేకుండా ఉన్న శరత్చంద్ర అయితే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. అది చూసి అపూర్వ అయితే, అంటే బావ ఇప్పటి వరకు నటించాడా, ఇదంతా నటన అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ తన నోటితో తనే నిజం చెప్పడంతో ఇక శరత్చంద్ర అయితే అపూర్వ పైన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి శరత్చంద్ర అపూర్వ మధ్యన ఏం జరిగింది? అపూర్వనే శరత్చంద్ర కోమాలోకి వెళ్ళేలా చేసిందా? శరత్చంద్రని చంపాలి అని ట్రై చేసిందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.